నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
క్షేత్రదర్శిని కార్యక్రమం ద్వారా ఏ గ్రహం ఎవరికి అనుకూలిస్తుంది అంటే, అనుకూలించినప్పుడు ఎట్లాంటి జాతకులుగా వారు మారుతారు, అనుకూలించకపోతే ఏం చేయాలి అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక బుధుడు గనక జన్మ జాతకంలో అనుకూలిస్తే ఎలా ఉంటారు, అనుకూలించకపోతే ఎలా ఉంటారు, ఏ క్షేత్రాన్ని దర్శించాలి వీళ్ళు?
తప్పకుండా నాన్న. జాతకంలో బుధుడు పాత్ర చాలా చిన్నదని చెప్తారు గానీ, ఆయన వహించే పాత్ర చాలా పెద్దది.
బాబోయ్.
సో, చాలా మంది పొట్టి వాళ్ళని గట్టి వాళ్ళు అంటాం కదా! అలాంటి లక్షణాలు ఎక్కువగా బుధుడు ఒక అనుగ్రహం వల్ల. సో, బుధుడు అనేది కరెక్ట్‌గా యోగం లేకపోతే వాళ్ళకి చాలా మైనస్‌లే. సో, ఫస్ట్ మనం ప్లస్ పాయింట్స్ మాట్లాడదాం.
యా.
బుధుడు యోగిస్తే మంచి తెలివితేటలు. సో, వాళ్ళ తెలివితేటలు ఎలా ఉంటాయంటే, మనకి ఏం కావాలో ఆ మాటలు మాత్రం చక్కగా మాట్లాడగలిగే శక్తి ఉన్నవాళ్ళు. ఏంటి మంచి తెలివితేటల్ని, మంచి ఆకర్షణని, మంచి మాట తీరుని, సమయస్ఫూర్తిని, ఏ సమయానికి ఎప్పుడు ఏ పదం వాడాలో ఆ పదం కరెక్ట్‌గా వాడేటట్టుగా, కరెక్ట్‌గా మాట్లాడేటట్టుగా, బ్యాలెన్స్‌గా లైఫ్‌లో ఏ విషయాలు మాట్లాడితే బావుంటుందనేది చాలా విషయాల్లో ఆయన చాలా హెల్ప్ ఉంటుంది. బుధుడు ఒక అనుగ్రహం ఉంటే. సో, చాలా మంది చూడండి సినిమాలో డైలాగులు బాగా అటాచ్ అయిపోతుంటాం మనం.
అవును.
అబ్బా! ఇంత బాగా రాసారు, ఇంత బాగా చెప్తున్నారు. ఇవన్నీ కూడా బుధుడు ఒక అనుగ్రహం ఉంటే వాళ్ళు ఇవి కథల్లో మాటలు ఆ కథని అలా పండించగలుగుతారు. చిన్న విషయాన్నైనా దాన్ని బాగా ఎనాలిసిస్ చేయగలుగుతారు, రాయగలుగుతారు. క్రియేటివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. బాగా రాస్తారు వీళ్ళు. తర్వాత మంచి మ్యాజిషియన్స్, మ్యూజిషియన్స్, మంచి తంత్ర, మంత్ర, యంత్ర శాస్త్రాల్లో
బో నిష్ణాతులు.
నిష్ణాతులు. ఎందుకు అంటే వీళ్ళకొక విషయం చెప్తే అది కొన్ని తంత్రాల్లో ఒక ముద్ర ఉంటుంది. ఆ ముద్ర, మంత్రం 2 కలిపి వేయాలి. చాలా మందికి అది మర్చిపోతుంటారు. సో, అది యోగం లేకపోవడం వల్ల. వీళ్ళు కరెక్ట్‌గా గుర్తుపెట్టుకుని ఆ మంత్ర, తంత్రం వేయగలుగుతారు.
బో
సో, అలాంటి ఎక్కువ అన్నమాట. భక్తి ఉండడం అవసరం లేదు. ఆ బుద్ధుడు ఒక అనుగ్రహం ఉంటే వీళ్ళు ఆ చేయగలుగుతారు. అది జస్ట్ చూసి చెప్పేస్తుంటారు. మేము ఇది చేస్తామండి అని చెప్పేసి. చాలా మంది చూడండి, ఇప్పుడు మేము మ్యాజిక్ షోస్ చేస్తాం. ఇది మీకు మీ మనసులో ఏదో జస్ట్ ఇలా అనుకోండి నేను చెప్తాను నెంబర్ అని చాలా మంది ఇప్పుడు టీవీ షోస్‌లో వాటిలో కూడా రాసేస్తారు. నెంబర్లు రాస్తారు, ఇవి చేస్తారు. ఇవన్నీ వీళ్ళకి బుధుడు ఒక అనుగ్రహం కారకత్వం వల్ల వీళ్ళకి వస్తాయన్నమాట యోగించే. సో, ఇలాంటి ఆలోచనలు గల సమయస్ఫూర్తితో కలిగిన విషయాలు ఎక్కువగా బుధుడు అనుగ్రహం ఉంటుంది. తర్వాత డబ్బు, మనీ ఫ్లో అనేది వీళ్ళకి ఆటోమేటిక్‌గా వస్తూనే ఉంటుంది. వాళ్ళకి సంపాదించడం వస్తది. అలా ఆటోమేటిక్‌గా వాళ్ళకి వస్తూనే ఉంటాయి డబ్బులు. ఎందుకంటే వాళ్ళు చేసే ఒక షోకి వెంట 10 మంది వెంట పడతాం. మాకు చెక్ చేయండి, మాది చేయండి. అలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
బుధుడు అనుగ్రహించకపోతే అతిగా మాట్లాడతారు.
అతిగా మాట్లాడతారా?
అతిగా మాట్లాడతారు. విసుగొచ్చేస్తది. ఆ మాటలు వింటే అబ్బా! ఏదో చెప్తారు సోది, ఒక్క ముక్క, ఒక్క విషయం కూడా మనకి ఒక పాయింట్ కూడా అందించలేదు.
అయ్యో!
ఇంతసేపు మాట్లాడారు. కానీ ఇందులో ఒక్క విషయమైనా మనకు అర్థమైందా అంటే అర్థం అవ్వలేదండి. ఏం మాట్లాడారు అంటే కానీ మాట్లాడాడు.
యూజ్లెస్ టాక్స్ అవుతాయి.
ఫుల్‌గా. ఉపయోగం ఉండదంట. ఎదుటి వాళ్ళకి ఉపయోగపడదు. వాళ్ళకి ఉపయోగపడదు. ఎనర్జీ మొత్తం డౌన్ అవుతుంటుంది.
వేస్ట్ అవుతుంది. యాహ్!
ఇది వీళ్ళకి బుధుడు బాలేకపోతే. చాలా మంది బుధుడు బాలేకపోతే మాటలు కొంచెం సరిగ్గా రావు. కొంతమంది నెత్తి, తర్వాత మూర్ఛ సంబంధించిన వ్యాధులు ఇలాంటివి రావడానికి కూడా బుధుడు బాలేకపోవడమే. ఉన్నట్టుండి ఫిట్స్‌లా వచ్చి పిల్లలు పడిపోవడం గాని, ఇది కూడా. తర్వాత భయాన్ని, అమ్మో! నేను మాట్లాడలేను. స్టేజ్ ఫియర్స్ చాలా మందికుంటాయి. స్టేజ్ మీద మైక్ పట్టుకుంటే మొత్తం వణుకొచ్చేస్తది వాళ్ళకి, మాట్లాడలేరు. ఇవి కూడా బుధుడు యొక్క కారకత్వమే.
ఓకే.
ఆయన అనుగ్రహం లేకపోతే ఆ టైంకి వాళ్ళకి ఏమి గుర్తుండవు. ఏం చెప్పాలో తెలీదు.
గుర్తుండవు.
భయం వస్తుంది. ఆందోళన వస్తుంది. పడిపోతారు.
ఓకే.
తర్వాత హార్ట్ అటాక్స్ ప్రాబ్లమ్స్ కూడా ఈ బుధుడే. ఎందుకంటే ఆయన తృతీయ తర్వాత షష్టాధిపతి.
హ్మ్. హ్మ్.
అంటే మన నేచురల్ రాశిలో తృతీయ స్థానానికి మిథున రాశికి ఆయన అధిపతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరో స్థానానికి కన్యా రాశికి అధిపతి ఆయన.
అవును.
సో, ఈ రెండు కూడా ఏంటంటే ఆరోగ్య సమస్యలు, తర్వాత రిలేషన్‌షిప్ గురించి మాట్లాడతాం మూడో స్థానం. సో, రిలేషన్స్ ఫెయిల్ అవ్వడానికి అంటే రిలేషన్స్ ఫెయిల్ అవ్వడం అంటే వీళ్ళని ఎలా లెక్కేస్తారంటే ఒక మోసగాళ్ళ కింద.
హ్మ్.
ఏవో మాటలు చెప్తారు గానీ ఒక్క పని కూడా చేతుల్లో ఏమి రాదు. సో, అమ్మాయిలు వీళ్ళ మీద నమ్మకం ఉండదు. అలాగే అబ్బాయిలకి అమ్మాయిల మీద నమ్మకం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఏమో మా ఆవిడ కరెక్ట్‌గా ఇంటికొస్తుంది నాకు డౌటేనండి. నేను అందుకే ఎంక్వైరీలు పెట్టుకున్నాను. అందుకే లొకేషన్స్ పెట్టుకున్నాను అని చెప్తుంటారు చాలామంది.
బాబోయ్!
అలాగే కొంతమంది హస్బెండ్స్‌కి వైఫ్‌లు పెడుతుంటారు.
హ్మ్.
మీ పక్కన ఎవరో అమ్మాయి వాయిస్ వినిపించింది ఏంటండి అని అడుగుతుంటారు.
అనుమానం ఉంటుంది.
పెనుభూతంలా వెంటాడుతుంది వీళ్ళకి.
పెనుగుతున్న.
సో, ఇవన్నీ కూడా ఏంటంటే బుధుడు ఒక కారకత్వం తక్కువ లోపిస్తే ఇలాంటి విషయాలు. ఊరికే భయపడతారు, ఊరికే అనుమానించేసుకుంటారు, ఊరికే ఊహించేసుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే బుధుడి యొక్క తత్వం ఏంటి? ఏ విషయాన్నైనా ఏదో ఊహించేసుకున్న తత్వాన్ని పెంచేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాయుతత్వ ప్లానెట్స్ అన్నమాట ఇవి.
హ్మ్. హ్మ్.
సో, ఏంటంటే గాలిలో వాళ్ళు ఊహించేసుకుంటారు. గాల్లో మేడలు ఏవైనా ఫోన్ పెట్టేయ్ అని అంటే అది అక్కడ ఏం జరిగిందో అని ఊహించేసుకొని ఇంటికి వచ్చేటప్పటికి తిడతాడో, కొడతాడో, ఏమంటాడో అని భయపడి ఏదైనా చేసుకునే తత్వం కూడా ఈ బుధుడు ఒక కారకత్వం అన్నమాట.
హ్మ్. ఇల్యూజన్ బాగా. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇలా ప్రతి ఒక్క విషయం ఆలోచించుకుని పోతే చాలా చెప్పుకుంటూ వెళ్ళాలి మనం.
యాహ్! అంతుంది.
అంతుంది.
రైట్. మరైతే యోగించాలి బుధుడు. ఒకవేళ మాకు జాతకం లేదండి, బట్ మీరు చెప్పినవన్నీ మ్యాచ్ అవుతూ ఉన్నాయి, బుధుడు బాలేదనేది అర్థమవుతుంది. మరి యోగించాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
తప్పకుండా. బుధుడు ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాలంటే స్థితికారకుడైన విష్ణుమూర్తిని పట్టుకోవాలి. ఎందుకంటే బుధుడు బాగాలేకపోవడం వల్ల ఏంటి నష్టాలు జరుగుతాయి? ఒకటి, వీళ్ళు ఫైనాన్షియల్‌గా స్టేబిలిటీ ఉండదు. రెండు, ఆహారం తిన్నది డైజెషన్ అవ్వదు చాలా మందికి. సో, ఏం తిన్నా వాళ్ళకి అసిడిటీగా ఫామ్ అయిపోయి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో, ఈ రెండుటికి కారకుడైన ఎవరైతే ఉన్నారో నారాయణుడికి వీళ్ళు కొలవాలి. సో, నారాయణుడిని కొలవడం వల్ల వీళ్ళకి ఆర్థిక ఇబ్బందుల నుంచి, తర్వాత ఈ ఈ ఏదో ఊహించుకొని ఏదో జరిగిపోతున్న భయాల నుంచి బయటపడే అవకాశం ఒక్క విష్ణుమూర్తికే ఉంది.
Right.
ఆయన తలుచుకుంటేనే వస్తుంది.
Right.
So, అందుకని విష్ణు క్షేత్రాలను దర్శనం చేసుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణ రోజు చేయడము, బుధవారం రోజు తప్పనిసరిగా తులసి దళాలతో విష్ణుని అర్చించడం, వీళ్ళు చేయడం వల్ల వీళ్ళకి ఆ యోగం, బుధుడు యొక్క యోగం కలిగే అవకాశం ఉంది.
రైట్.
సో, క్షేత్ర దర్శనాలకు వచ్చినప్పటికి సత్యనారాయణ స్వామి అన్నవరం అక్కడికి వెళ్ళడం, అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించడం, ఆ స్వామివారి దగ్గర వాళ్ళకున్న సమస్య చెప్పడం. అలా చేయించడం వల్ల, అక్కడ నిద్ర చేయడం వల్ల వీళ్ళకి యోగాలు కలుగుతాయి. ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతం ఇంట్లో చేయించడం. చేయించుకోవడం వల్ల కూడా కొంచెం ఆ బుధుడు యొక్క అనుగ్రహం బాగా కలిగి ఆ యోగాలన్నీ అందుతాయి. అంటే ఏంటి, ఫైనాన్షియల్‌గా వీళ్ళు కొంచెం స్టేబిలిటీ వస్తుంది. చాలా మంది డబ్బులు సంపాదిస్తారు కానీ డబ్బులు నిలబడవు. అప్పులు చేసేస్తూ ఉంటారు. అప్పులు తీర్చలేరు. ఇవన్నీ కూడా తగ్గుతాయి ఇవి చేయడం వల్ల. సో, ఎనర్జీస్ పాజిటివ్ పెరిగి చాలా బావుంటుంది. సో, బుధుడు ఒక క్షేత్రాల్లో దర్శనం చేసుకొని దండం పెట్టుకో అంటే బుధ క్షేత్రాలు అంటే నవగ్రహాల క్షేత్రాలకు వెళ్ళడం, నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవడం. తర్వాత కుంభకోణం లాంటి బుధుడు ఒక క్షేత్రం సెపరేట్‌గా ఉంది కుంభకోణంలో.
అవునా? కుంభకోణంలోనా?
కుంభకోణంలో బుధుడు ఒక సెపరేట్ దేవాలయం ఉంది.
ఓ, ఆయనకే విగ్రహ ప్రతిష్ట అది ఉంది.
ఉంది శుభ్రంగా. అక్కడ కూడా కార్యక్రమాలు, పూజలు ఉంటాయి. వెళ్ళి అక్కడ పాల్గొని ఆ పూజలు చేపించడం వల్ల బుధుడు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే బుధుడు ఒక యోగం లేకపోతే సమయానికి మనకి ఏ విషయం గుర్తురాదు. చాలా మంది ఇంటర్వ్యూస్‌కి వెళ్తారు, మర్చిపోతారు ఏ మాటల్లో.
అవును అవును,
బాగా ప్రిపేర్ అవుతారు. పరీక్షల్లో రాద్దాం అని రాయలేరు.
మర్చిపోతారు.
జీరో. సో, ఏ ఏ విషయం చూసుకున్నా మనకు బుధుడు కావాల్సిందే. ఎందుకంటే మనం మాట్లాడాలన్నా, మనం చెప్పింది వినాలన్నా, ఏదైనా చేయాలన్నా బుధుడు యొక్క అనుగ్రహం కావాలి.
మాటలు లేకుండా ఎవరు, అవును అవును, ఇవాళ రేపు మాటలు లేకుండా ఏ ఫీల్డ్ లేదు, అందరూ మాట్లాడాలి.
ఈ ఫీల్డ్ లేదు. మాట్లాడాలి. సో, ఖచ్చితంగా ఈ ఈ పనులు వీళ్ళు చేయడం వల్ల వీళ్ళకి ఆ యోగం కలిగే అవకాశం ఉంది.
ఏ విషయాలు మార్చుకోవాలండి వీళ్ళు జీవితంలో?
ఖచ్చితంగా మార్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఎవరిని పడితే వాళ్ళని హేళన చేస్తుంటారు నాన్న. వీళ్ళకి ఒక బ్యాడ్ హ్యాబిట్ అది. ఏంటంటే ఊరికే సరదాగా ఏడిపించడం. సరదాగా వాడికేం రాదు, వాడి సుత్తి, వాడికేం తెలీదు అని మాట్లాడుతుంటారు.
అయ్యో.
తెలిసినా తెలియకపోయినా వీళ్ళు మాత్రం అనేస్తుంటారు. బిల్డప్ కొంచెం ఎక్కువ ఇస్తుంటారు. అవన్నీ మానేయాలి. అవి మానేయడం వల్ల వీళ్ళు బాగుంటారు. తర్వాత ఈ ఇజ్రాయిల్ అంటారు వీళ్ళని. వీళ్ళకి డబ్బులు వేస్తూ ఉండాలి.
హిజ్రాల్.
వాళ్ళకి డబ్బులు వేస్తూ ఉండాలి. ఎప్పుడు కనిపించినా వాళ్ళు తిట్టడం కానీ, వాళ్ళు విసుక్కోవడం కానీ చేయకూడదు. తర్వాత కుక్క, అవును.
నపుంసక గ్రహం కాబట్టి.
తర్వాత కుక్కల్ని, మూగజీవుల్ని తనడం, కాళ్ళతో తోయడం కానీ, కాళ్ళతో ఇలా తన్నడం కానీ చేయకూడదు. చాలా మంది తెలియక ఏ పో అని చెప్పేసి అంటారు. ఇంట్లో పెంచుకున్న కుక్కని బాగా చూసుకుంటాం. బయట కుక్క వెంట పడుతుంది అనుకోండి, దాన్ని జస్ట్ ఇలా అంటాం కాళ్ళతోటి.
అనవసరంగా అసలు.
అలాంటి పనులు కూడా చేయకూడదు. సో, మూగజీవాలు బాధ పెట్టినా కూడా వాళ్ళకి బుధుడు యొక్క అనుగ్రహం తగ్గిపోతుంది. సో, అందుకని ఖచ్చితంగా వీళ్ళు చేయాల్సిన పని ఇవి.
బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా వివరించారు. ఖచ్చితంగా ఇక విష్ణుమూర్తి అంటే ఇంకా బోల్డ్ అన్ని క్షేత్రాలు చక్కగా వెళ్ళొచ్చు ఆనందంగా. తిరుపతి, <laughs> తిరుపతికి మించిన క్షేత్రం ఏముంటుంది?
హ్యాపీగా సూపర్‌గా వెళ్ళొచ్చు. తిరుపతి కూడా వెళ్ళొచ్చు.
కలియుగ ప్రత్యక్ష దైవం.
దైవం.
<laughs> అద్భుతం అండి. బుధుడు అనుగ్రహం ప్రతి ఒక్కరూ పొంది, బుద్ధికి కారకుడు కాబట్టి ఆ బుద్ధి బాగుండాలి, వికసించాలి చక్కటి సన్మార్గంలో అని మనస్ఫూర్తిగా నమస్కారం అండి.
తప్పకుండా అమ్మా. నమస్తే అమ్మా. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.